ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీరామకృష్ణులలోని శక్తి నరేంద్రునికి ప్రసరింప చేయటం పార్ట్ టూ. ఈ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత ఆగస్టు పదిహేనవ తేదీ సాయంత్రం శ్రీరామకృష్ణులు సరిగా ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు. తమ జీవితాలలో ఏ జ్యోతి ఆనందాన్ని నింపుతూ వస్తున్నదో అది ఆరిపోతున్నదని ఎరిగి అందరూ శ్రీరామకృష్ణుల చుట్టూ చేరి వెక్కి వెక్కి ఏడ్వసాగారు. అప్పుడు రాత్రి ఒంటి గంట రెండు నిమిషాలు. మంచం మీద పడుకొని ఉన్న శ్రీరామకృష్ణుల ఒంట్లో హఠాత్తుగా పారవస్యం కలిగి రోమాంచితమైంది. దృష్టి నాసికాగ్రంలో నిలిచింది. పెదవులపై చిరునవ్వు వికసించింది. శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. ఇది ఇంతకాలంగా ఆయన మునిగి తేలుతూ వచ్చిన మామూలు సమాధి కాదు, మహాసమాధి. కాళీమాత ఒడిలో ఆమె అనుంగు పుత్రుడు శాశ్వతంగా లీనమైపోయిన ప్రగాఢ సమాధి. ఈ సమాధి అనంతరం ఆయన ప్రాణం దేహంలోకి తిరిగి రాలేదు. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ.